దేవుని పిల్లలైన మీ అందరికీ శుభాభివందనములు తెలియపరుస్తున్నాను. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం కొరకు మనం విజ్ఞాపన చేద్దాం. ప్రార్థన. కృపగల తండ్రి, ప్రేమగల నాయన, సర్వశక్తిమంతుడా, యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మా జీవితాలకు అవసరమైన మీ మాటలు మీ దాసునైన నన్ను నిలబెట్టుకొని మాతో మాట్లాడండి తండ్రి. కేవలము మీ నోటి బూరగా వాడుకొని తండ్రి, ఏ వాక్యమైతే మా జీవితాలకు అవసరమో ఆ వాక్యముతో మమ్మల్ని సంధింప చేయమని మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. యువతకు ఆధ్యాత్మికంగా అవసరమైనటువంటి మెలకువలు, యవనస్తులు దేవునిలో బలపడడానికి ఎలాంటి మరి ఫార్ములా ఫాలో అవ్వాలి, దేవునిలో యవనస్తులు నిలవబడకుండా వాళ్ళ ఆధ్యాత్మిక భవితకు, వాళ్ళ ఆదర్శ యువతగా ఉండకుండా వాళ్ళు దేవుని వరముగా ఇవ్వబడినటువంటి వారి జీవితం దారి తప్పకుండా ఉండాలి అని అంటే, వాళ్ళ ఆధ్యాత్మిక జీవితం చక్కగా ముందుకు కొనసాగాలి, భవిష్యత్తు చక్కగా ముందుకు కొనసాగాలి అని అంటే ఎలాంటి బైబిల్ సూత్రాన్ని ఫాలో అవ్వాలి, అది మనం ఈరోజు నేర్చుకుందాం. యువతను దేవునిలో ఉండకుండా, దేవునికి కాకుండా పడగొట్టేది ఎవరు అని అంటే టక్కును మనం సమాధానం ఏం చెప్తాం? సాతాను అని చెప్తాం. యువతను లేదా యవనస్తులను, ఎందుకంటే యవనస్తుల సదస్సు కాబట్టి యువత అని చెప్తున్నాను. యువతను దేవునిలో ఉండకుండా, దేవుని కొరకు బ్రతకకుండా చేసేటటువంటి శక్తి ఏదైనా ఉంది అని అంటే అది దుష్టుడు, అపవాది. ఈ అపవాదికి రకరకాల పేర్లు ఉన్నాయి. సాతానని, అపవాదని, ఆది మహాఘటసర్పమని, ఎన్ని పేర్లు ఉన్నాయో బైబిల్ గ్రంథంలో. వాడు ఎవడిని వెదుకుచు, ఎవడిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు అని అన్నటువంటి మాట కూడా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. అంటే ఆది కాండము మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు దేవుడు సాతానును కూడా మనకు చక్కగా అర్థమయ్యేటట్టు రాయించి పెట్టాడు. ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు మీరు చూడండి, ఆదికాండం ప్రారంభంలో సృష్టి క్రమము ఉంటుంది. సృష్టి క్రమములో సృష్టి ఎందుకోసం సృష్టి? ఆది మానవులు ఈ భూమి మీదకి ఆదాము హవ్వ వచ్చారు.
బైబిల్లో ప్రారంభపు మాట ఏదైనా ఉంది అని అంటే అది ఆది యందు దేవుడు భూమ్యాకాశములను సృజించెను. అట్లే ఉంది కదా. అంటే ఆది యందు దేవుడు భూమ్యాకాశములను సృజించెను అని ప్రారంభమైన ఆ మాటలో దేవుడున్నాడు, సృష్టి ఉంది. దేవుడున్నాడు, సృష్టి ఉంది. సృజించెను ఎవరి కోసం కలిగించాడు? ఆ మొదటి అధ్యాయంలో ఆఖరిలో ఆరవ దినము చివరన చేసినటువంటి ఆదాము హవ్వలు, అంటే నరులు. అంటే మూడు రకాలైనటువంటి వాటిని మనము ఆలోచన చేస్తే, మొదట దేవుడు, తర్వాత సృష్టి, తర్వాత ఆ సృష్టిలో భాగమైనటువంటి ఆ సృష్టి ఎవరి కొరకు అనంటే దేవుని పిల్లలుగా ఈ భూమి మీదకి వచ్చినటువంటి నరుల కొరకు, మనుషుల కొరకు. ఈ వెంటనే దేవుడు మూడవ క్యారెక్టర్ని, ప్రధానమైన క్యారెక్టర్ని, దేవుడు, నరులు, ఆ తర్వాత మూడవ క్యారెక్టర్ని పరిచయం చేశాడండి. ఆ మూడవ క్యారెక్టరు ఎన్నో అధ్యాయంలో ఎంటర్ అవుతుంది? ఎన్నో అధ్యాయంలో? మూడవ అధ్యాయంలో ఎంటర్ అవుతుంది. సాతాను గురించి ఆది కాండము మూడవ అధ్యాయములోనే దేవుడు రాయించాడు అని అంటే ఎంత ప్రాముఖ్యతను సంతరించుకున్నవాడో, ఎంత ఇంపార్టెంటో చూడండి. దేవుడు, నరులు, సాతాను. అంటే ఈ భూమి మీద వాడి రంగప్రవేశం జరిగింది. దేవునికి సాతానుకు మధ్యనే నరులు ఉన్నారు. ఈ ఇరువురి మధ్యనే నరులు ఉన్నారు. అంటే సాతాను పడగొట్టటానికి ప్రయత్నం చేస్తూ ఉంటే దేవుడు నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంటే ప్రారంభంలోనే వాడి యొక్క అవసరత, అంటే వాడి గురించి తెలుసుకోవాలని దేవుడు సందర్భంతో సహా రాయించాడు. మన ఆది తల్లిదండ్రులను ఎలా పడగొట్టాడు అన్నది రాయించబడింది అక్కడ. చివరికి వచ్చేసరికి ప్రకటన గ్రంథంకి వచ్చేసరికి ప్రకటన గ్రంథములో కూడా అసలు చివరిలో ఈ సృష్టి అంతములో వాడి యొక్క ప్రభావం ఎంతగా ఉంటుంది అని అంటే దేవునికి కాకుండా అనేకులను వాడు రాల్చేసినట్టుగా, పడగొట్టినట్టుగా, నిర్వీర్యం చేసినట్టుగా, నాశనం చేసినట్టుగా ప్రకటన గ్రంథంలో మనము చూస్తాం. చాలా వంతు ప్రజలు మరి వాడి బారిన పడి దేవునికి కాకుండా పోయారు.
అంటే ఇప్పుడు మెయిన్ విలన్ ఎవరైనా ఉన్నాడు అని అంటే సాతాను, అపవాది, దుష్టుడు, ఎన్ని రకాల పేర్లు, సహోదరుల మీద నేరము మోపువాడు. అంటే వాడి పనిని బట్టి వాడికి పేర్లు ఇవ్వబడింది. శోధకుడు, ఆది మహాఘట సర్పము, అంటే వాడిని ఒక పెద్ద భూతముతో పోల్చాడు, ఒక భయంకరమైనటువంటి జంతువుతో పోల్స్తున్నాడు అంటే ఎంత ప్రమాదకరమైందో చెప్తూ వస్తున్నాడు ప్రియులారా. ఎందుకు దేవుడు ఆ దుష్టుడి గురించి, శోధకుడు గురించి, సాతాను గురించి మనకు చెప్పాలి? ఏమవసరం ఉంది అని అంటే వాడి బారిన నుండి మనము బయటపడాల్సిన అవసరత ఉంది. ముఖ్యంగా యువత వారి బారి నుండి బయటపడాలి. ప్రారంభ జంట వాడి బారి నుండి బయటపడలేక చతికిలబడ్డారు, డిస్టర్బ్ అయ్యారు. ఒకసారి మనం ఒక సందర్భాన్ని మనం చూసుకుని ముందుకు సాగుదాం ప్రియులారా. చూడండి, ఆది కాండము 3వ అధ్యాయము మొదటి నుండి 6 వచనాల భాగాన్ని మనము ధ్యానిద్దాం. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పినని సర్పముతో అనెను. అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియునని స్త్రీతో చెప్పగా. ఇక్కడ నుంచి ప్రారంభమవుతున్న 6వ వచనం చూడండి. స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునైయుండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను. ఇక్కడ ప్రాసెస్ ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. సాతాను, శోధకుడు, అపవాది ఎప్పుడెప్పుడు పడగొట్టాలా అని చూస్తూ ఉంటాడు. ఇక్కడ రాయబడినటువంటిది ప్రారంభములోనే వాడి ప్లాన్ ఆఫ్ యాక్షన్. వాడు ఏ విధంగా డిస్టర్బ్ చేయాలనుకుంటున్నాడు, ఏ విధంగా దారి తప్పించాలనుకుంటున్నాడు. ఆదాము హవ్వలు ఎవరు? ఆదాము హవ్వలు ఎవరు? ఆది యవ్వనులు, ఆది జంట అనుకుంటాం మనం. ఆది జంటే కాదు, ఆది యవనులు. యవనుల గురించి చెప్పాలంటే ఫస్ట్ ప్రారంభము ఆదాము హవ్వ గురించి మనము మాట్లాడుకోవాలి. అంటే ఈ ఆదాము హవ్వల దగ్గరికి వచ్చి సాతాను ఆ యవనస్తులను పడగొట్టిన రీతి గురించి మనము ఆలోచన చేస్తున్నాం పిల్లలు. ఎందుకు ఇది మాట్లాడుకోవాల్సి వస్తుంది? ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది?
ఆ ఏదేను తోటలో ఆదిమ జంట దగ్గరికి లేదా ఆదిమ యవనస్తులు, యువతి యువకుడు వారి దగ్గరికి వచ్చినటువంటి సాతానే ఈరోజు మన దగ్గరికి కూడా వస్తున్నాడు. వాడి పన్నాగము, ప్లాన్ అన్నది ఏం మారలేదు. ఒకటే సూత్రం ఫాలో అవుతూ ఉన్నాడు. ఆ సూత్రంతోనే పడగొట్టాలనుకుంటున్నాడు. ఈరోజు యవనస్తులకు ఈ సందేశము ఎంత అవసరం అంటే ప్రియులరా, అప్పుడు ఎలా పడగొట్టాడు, ఇంకా ఎంతమందిని ఇలాగే పడగొట్టాడు గమనించుకుంటూ బైబిల్ గ్రంథాన్ని మనం పరిశీలన చేసుకుంటే ఈరోజు నా దగ్గరికి కూడా ఇలాగే వస్తాడు అని గమనించాలి. నా దగ్గరకు కూడా ఇలాగే వస్తాడు, ఇదే చూపిస్తాడు, ఇలాగే పడగొట్టాలనుకుంటాడు. ట్రాప్ అంటాం మనము. ట్రాప్, వల. వల విసురుతాం. ఒక చేపను పట్టాలంటే వల వేస్తాం. కొంతమంది చేపలు పట్టడానికి వెళ్ళి మరి వాళ్ళు చేపలు పట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఏం చేస్తారంటే ప్రియులరా, ఒక ఎర్రను గుచ్చి దానికి, ఆ యొక్క శూలానికి ఎర్రను గుచ్చి నీళ్ళలో వదులుతారు పిల్లలు. అప్పుడు ఎర్రను గుచ్చి వదిలినప్పుడు ఏం జరుగుతుంది? ఈ చేప ఏం చేస్తుంది? డైరెక్ట్గా వాటికి ఆ ఎర్రకు చిక్కాలి. ఆ ఎర్ర ఏదైతే ఉందో ఆ ఎర్ర ఇది ఆకర్షిస్తుంది, వస్తుంది, ఇదేదో ఉంది ఆహార పదార్థం తిందాము అని. దాన్ని తినబోయి దానికి గాలము గుచ్చుకుంటుంది గొంతులో. అలా గుచ్చుకుని విలవిలలాడుతూ ఉన్నప్పుడు తెలిసిపోతుంది పైన గాలము వేసిన వాడికి, వల వేసిన వాడికి, పడ్డాయి, చేప పడింది, బయటికి తీసేస్తాడు. సాతాను కూడా ఏం చేస్తున్నాడు అని అంటే ప్రియులరా, ఎర్ర వేసి లాగుతున్నాడు, ఎర్ర వేసి లాగుతున్నాడు, వల వేసి వలలో చిక్కించుకుంటున్నాడు. హబక్కూకు గ్రంథములో ఒక మంచి సందర్భము, ఒక మంచి మాట రాయబడి ఉంది. ఆ మాటను మనం చూద్దాం ప్రియులారా. హబక్కూకు గ్రంథము మొదటి అధ్యాయము 15వ వచనాన్ని చూద్దాం. ఆ 14 నుంచి కూడా చదువుదాం. ఏలిక లేని చేపలతోనూ ప్రాకు పురుగులతోనూ నీవు నరులను సమానులుగా చేసితివి. ఇక్కడ చేపలతో పోల్చాడు నరులను. ఏస్తున్నాడట వాడు అనగా సాతాను, అపవాది, నిన్ను దేవునికి కాకుండా చేసేటటువంటి వాడు. ఏం చేస్తున్నాడు? గాలము వేసి మానవులనందరినీ గుచ్చి లాగి ఉన్నాడు.
ఉరులు ఒగ్గి చిక్కించుకొనుచున్నాడు. వాడు తన వలతో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేయుచున్నాడు అని రాయబడింది ప్రియులారా. అంటే మనము ఏ విధంగా ఒక హుక్కి లేదంటే ఒక గాలము, వాటిని ఒక ట్రాప్, ఒక పక్షిని పట్టుకోవాలన్నా, ఒక పులిని బంధించాలన్నా, లేదంటే మన ఇళ్లల్లో ఉన్నటువంటి ర్యాట్స్ ఉంటాయి, వాటిని మనము ఎలుకలని మనము బంధించాలన్నా ట్రాప్ వేస్తాం. అంటే ఇక్కడ వల ఉంది రామ్మ అంటే రాదు, దాన్ని ట్రాప్ చేయాలి. ట్రాప్ చేసి దాంట్లోకి వచ్చేటట్టుగా చేయాలి, అప్పుడే దాన్ని చిక్కుతుంది. ఈ మధ్య ఎలుకలను పట్టడానికి ఒక ట్రాప్ వచ్చింది. ఎలాగా? ఒక గమ్ ఉంటుంది, అది ఎలా చూడటానికి ఎలా ఉంటుంది? ఇప్పుడు మీరు కింద ఉన్న మ్యాట్ లాగానే ఉంది, మామూలుగా వెళ్ళేదానికి దారి ఎలా ఉంటుందో అలాగే ఉన్నట్టు ఉంది. దాని గుండా ఇది ప్రవేశించినప్పుడు ఏమవుతుంది? కాళ్లకు అతుక్కుపోయి ఇక బయటపడడానికి విలవిలలాడుతుంది, రాదుక. ఒక పులి బోనుకు చిక్కాలి అని అంటే ఆ బోను ఏర్పాటు చేయాలి. అది బోనులాగా ఉండకూడదు, దాని చుట్టూ ఒక చెట్టు లాంటిదో పొద లాంటిదో ఏర్పాటు చేయాలి. ఇక్కడ బోను ఉంది అని అన్నట్టుగా తెలియకూడదు. తెలిసేటట్టుగా చేస్తే వస్తుందా? చిక్కుతుందా? చెప్పండి, చిక్కుతుందా? చిక్కదు. అలా ఏర్పాటు చేసి లోపల ఏదో చనిపోయిన చంపిన జంతువుని లోపల ఎర్రగా వేయాలి. ఆ ఎర్ర కోసం వెళ్ళి బోనులో చిక్కుకుంటుంది. చేపైనా పక్షులైనా ఏ జంతువులైనా ఇంట్లో ఎలుకలైనా వేటినైనా సరే ట్రాప్ చేసి దాన్ని పట్టుకునేటటువంటి ప్రయత్నం. సాతాను కూడా ఏం చేస్తున్నాడు? మానవులనందరినీ ఏం చేస్తున్నాడట? గుచ్చి అనన్న మాట రాయబడింది చూడండి. మానవులనందరినీ గాలము వేసి మానవులనందరినీ గుచ్చి లాగి ఉన్నాడు, ఉరులు ఒగ్గి చిక్కించుకొనుచున్నాడు. ఎక్కడెక్కడ దొరుకుతారా, ఎక్కడెక్కడ పట్టుకుందామా అని వాడి ట్రాప్ అన్నది, వాడి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అన్నది, ప్రణాళిక అని అంటారు కదా. దేవుడు మన గురించి ఎంత గొప్ప ప్రణాళిక ఉందో సాతానుది కూడా ఒక ప్లాన్ ఉంది. దాన్నే ప్రణాళిక అంటారు. ప్లాన్ అంటే ప్రణాళిక తెలుగులో. వాడికి ఒక ప్రణాళిక ఉంది, నిన్ను ఎలా గుచ్చాలి, నిన్ను ఎలా లాగాలి, నిన్ను ఎలా బంధించాలి అని అన్నది. నేటికి అదే పనేనా? నేటికి అదే పనేనా? అవును, నేటికి అదే పనే. ఒకసారి చూద్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 11వ వచనం. నేనేమైనను క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచకుండునట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నానని ఏమంటున్నాడు? సాతాను తంత్రములను మనము ఎరుగని వారము కాము అంటున్నాడండి. పౌలు గారు కొరింథీ సంఘానికి పత్రికను రాస్తూ ఏమంటున్నాడంటే సాతాను తంత్రాలు అని అన్నాడు. అంటే ఇప్పటికీ అదే తంత్రము కొనసాగుతూ ఉంది.
అంటే ఆదిమ యువతీ యువకుల మధ్య ఏ తంత్రాన్నైతే ప్రయోగించాడో, ఏ ప్లాన్ అయితే ఇంప్లిమెంట్ చేసి సక్సెస్ అయ్యాడో అదే ప్లాన్ ఇప్పుడు మన నేటి యువతీ యువకులకు కూడా అప్లై చేస్తున్నాడు. ఏంటి వాడికి వచ్చే లాభం ఏంటి అని అంటే, వాడు పడద్రోయబడ్డాడు, మనల్ని కూడా పడద్రోయాలని చూస్తున్నాడు. వాడు పడద్రోయబడ్డాడు. ఒకప్పుడు పరలోకములో ఉన్నవాడు పడద్రోయబడ్డాడు. ఒక వెలుగు వెలిగినటువంటి వాడుగా ఉన్న ఆ యొక్క సాతాను, ప్రధాన దూతగా ఉన్నటువంటి సాతాను పడద్రోయబడ్డాడు. నేడు మనందరినీ పడద్రోయుటకు వచ్చాడు. కాబట్టి ఈ ప్లాన్ ఎలా ఉంటుంది, దీని గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరత ఉంది ప్రియులారా, ఎంతైనా ఉంది. ఇది తెలుసుకుంటేనే, ఆనాడు ఏం జరిగిందో తెలుసుకుంటేనే, ఎలా ప్లాన్ వేశాడో తెలుసుకుంటేనే, దాని గురించి లోతు తెలుసుకుంటేనే ఈరోజు మనం జాగ్రత్త పడతాము. ఓ మాట ఆలోచన చేద్దాం. ఎవరైనా శత్రువుతో యుద్ధం చేయాలనుకుంటున్నారు అనుకోండి. శత్రువుతో యుద్ధం చేయాలనుకుంటే ఏం చేస్తాం? మొదట ఆ శత్రువు యొక్క బలాబలాలను చూస్తాం, తెలుసుకుంటాం, ముందు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఎలా వస్తున్నాడు అంతెందుకండి, శత్రువు వరకు ఎందుకు, ఒక గేమే తీసుకుందామండి, ఆట క్రికెటే తీసుకుందాం, మనకు బాగా అర్థమయ్యే భాష. క్రికెట్ ఆడేటప్పుడు ఒక ఇండియా టీం ఒక ఇంగ్లాండ్ టీంతోనో సౌత్ ఆఫ్రికా టీంతోనో ఆడుతూ ఉన్నారనుకోండి, పోటీ వారిద్దరి మధ్య. కోచ్ వీళ్ళు ఏం చేస్తారో తెలుసండి, ముందుగా అటుపక్క టీం, ఆపోజిట్ టీంలో ఉన్నటువంటి వాళ్ళు బౌలింగ్ ఎలా వేస్తున్నారు వీడియోలు వేసి చూపిస్తారు. ఇదిగో ఇతని బౌలింగ్ ఇది ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది, ఇక్కడ పడుతుంది, ఈ లెంత్తో వస్తుంది, ఇతని బౌలింగ్లో ఈ విధంగా ఆడొచ్చు, ఈ విధంగా మనం సిక్స్ కొట్టచ్చు, ఈ విధంగా ఫోర్ కొట్టచ్చు, ఈ విధంగా అవుట్ కాకుండా ఆపుకోవచ్చు. ఏంటిది? ముందుగా వాళ్ళ గురించి పూర్తి అవగాహన తెచ్చుకుంటేనే తప్ప ఆడలేము ప్రియులారా. డైరెక్ట్గా వెళ్ళిపోవడం కాదు, డైరెక్ట్గా ఆపోజిట్ వ్యక్తి దగ్గరికి వెళ్ళి తలపడటం కాదు, పోటీ పడటం కాదు. ముందు వాళ్ళ బలాబలాలు తెలుసుకోవాలి. ఏంటి ఇతను గురించి పూర్తి అవగాహన రావాలి. అందుకే సాతాను తంత్రములను ప్రతి యవనస్తుడు తెలుసుకోవాలి. ఎలా తంత్రం చేస్తున్నాడు, ఎలాగా మాయ చేస్తున్నాడు, ఎలా మోసం చేస్తున్నాడు అన్నది తప్పక తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే చాలా డ్యామేజ్ అవుతాం, డైరెక్ట్గా వాడిని ఎదుర్కోలేం. వాడు ఎవడిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు అని అంటే ప్రతి ఒక్కడు వాడికి దొరుకుతాడు అనే అర్థం. ఎవడిని మృంగుదునా, ఎవడెవడు దొరుకుతాడు, ఇంకా ఎవరెవరు బ్యాలెన్స్ ఉన్నారా అని చెప్పి వెతుకుతూ ఉన్నాడట. కాబట్టి మనము కూడా ఆ యొక్క ట్రాప్లో పడకుండా తప్పించుకోవటానికి ఒక ఎగ్జాంపుల్గా మనము ఆదాము హవ్వల సందర్భాన్ని మనము చూద్దాం ప్రియులారా. చూడండి బైబిల్ గ్రంథంలో మరి ఈ సందర్భం అంతా మనం చదువుకున్నప్పుడు సర్పము అనగా సాతాను ఏమంటుందంటే 6వ వచనంలో అంతా చెప్పింది స్త్రీతో, స్త్రీ ఆ వృక్షము ఎలా ఉందట? ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు అని మాట రాయబడింది ప్రియులారా. అంటే పండును తినద్దని దేవుడు చెప్పాడు, తినిపించాలన్నది సాతాను ఎత్తుగడ. తినద్దు, తింటే ఏమవుతుందో హెచ్చరిక చెప్పాడండి దేవుడు. తిను దినమున మీరు నిశ్చయముగా చచ్చెదరు, నాకు కాకుండా పోతారు, నా దృష్టిలో మీరు చచ్చినట్టే, నాకు దూరం అవుతారు అని అన్నట్టుగా ఒక హెచ్చరిక, ఒక ఆజ్ఞ ఇచ్చాడు. దానికి ఒక హెచ్చరికగా జాగ్రత్త చెప్పాడు. అలాగని చెప్పి ఏది తినద్దు అని ఏం చెప్పలేదు, అన్నీ తినండి, అదొక్కటి తినద్దు అని అన్నాడండి. నరుడి నైజం ఏంటంటే ఏది వద్దో వద్దంటామో అదే దాని జోలికే వెళ్తాడు. ఇప్పుడు సాతానుకి ఈజీ అయిపోయింది ఇది, ఇంట్రెస్ట్ అంతా దాని మీదకి వెళ్ళింది. సకలము ఏదేను తోటలో ఉన్న మొత్తం తినమని ఇచ్చినా కూడా ఎక్కడ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు వీళ్ళు? ఆ తోట చెట్ల మధ్యనున్నటువంటి ఫలము. వీళ్ళకి ఆలోచన లేకపోయినా కూడా, వీళ్ళు ఒకవేళ ఆలోచించకపోయినా కూడా వీళ్ళని ఆలోచింపజేసేదిగా సర్పము వెళ్ళింది, అంటే సాతాను వెళ్ళాడు. చూసారా దేవుడు మీతో ఏం మాట్లాడాడు, ఏం చెప్పాడు, ఇవన్నీ తినమని ఇది ఒకటి తినద్దన్నాడా, ఇది తింటే మీకు ఏమవుతుందో తెలుసా అంటే ఒక సీక్రెట్ చెప్పినట్టుగా, మీకు తెలియదు విషయము, మీకు కొన్ని దాచిపెట్టాడు దేవుడు, నేను చెప్తాను అని అంటే దేవుడు మాకు చెప్పంది ఇక్కడెవరో ఇతను పరాయి వాడు, ఇతను వచ్చి చెబుతాడా అని ఆలోచించకుండా మాట విన్నాడు ప్రియులారా, మాట విన్నారు. ఆ స్త్రీతో ఆ సర్పము పలికినటువంటి మాటలు చూస్తే 4వ వచనములో మీరు చావనే చావరు అంటున్నాడండి. మీరు చావనే, దేవుడు ఒకటి చెబితే మీరు చస్తారంటే సాతాను ఏమంటున్నాడు? చావనే చావరు అని అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడు? మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడతాయి, మీరు మంచి చెడ్డలు ఎరిగిన వారై దేవతల వలె ఉందరు. అంటే ఏదో కొత్తది పరిచయం చేస్తున్నాడు. దేవుడు మాతో చెప్పనిది కొత్తది చూపిస్తాను నేను మీకు కొత్త విషయాన్ని మీకు తెలుపుతాను. మీకు తెలియనిది ఏంటంటే సీక్రెట్ ఒకటి ఉంది.
మీ కన్నులు తెరవబడతాయి, మీరు దేవతల వలె ఉంటారు. దేవునికి ఇది తెలుసు కానీ మీకు చెప్పలేదు అని అంటే దేవుణ్ణి బ్యాడ్ చేస్తున్నాడు ప్రియులారా వాళ్ళ హృదయాలలో. దేవుడు మీరు బాగుపడటం ఇష్టం లేదు అన్నట్టుగా ప్రభావితం చేస్తున్నాడు చూడండి ఆ మాటలు. ఎట్లా చెప్పాడా? తింటే చచ్చిపోతారని చెప్పారా? చావరు. ఒకవేళ తింటే ఏమవుతుందో నేను చెప్తాను, దేవుడికి తెలుసు, మీకు చెప్పలేదు, నేను చెప్తాను. తిను దినమున మీరు నిశ్చయముగా చచ్చుదురు అని అంటే కాదు, తిన్న తర్వాత మీ కన్నులు తెరవబడతాయి. ఇప్పుడేం మూసుకుపోయాయా అంటే నిజంగా వాళ్ళ కన్నులను మూసేసేటట్టుగా, మూసివేయబడేటట్టుగా చేసే ప్రయత్నం ప్రియులరా ఇదంతా జరుగుతుంది. అప్పుడు హవ్వమ్మ అప్పటి వరకు ఆ పండును ఆ చెట్టును చూసిన విధానం మారిపోయింది. అప్పటి వరకు చూసింది ఒక ఎత్తు, ఈ మాటలు విన్న తర్వాత చూసినప్పుడు కనబడినది ఒక ఎత్తు. అంతవరకు దాన్ని ముట్టద్దన్నాడు, దాన్ని జోలికి పోవద్దన్నాడు, దాన్ని తినద్దన్నాడు అని దూరం దూరంగా ఉన్నటువంటి ఈ జంట ఏం చేశాడంటే, ఈ మాటలైతే ఎప్పుడైతే చెప్పడం ప్రారంభించాడో సాతాను, వెను వెంటనే ఏమైపోయింది? వాళ్ళ మైండ్ డైవర్ట్ అయింది. వాళ్ళ మైండ్ డైవర్ట్ అయింది ప్రియులరా. ఇదే సాతాను శోధించడం అంటే. ఈరోజు యువతి యువకులను కూడా సాతాను శోధించేటటువంటి రీతి మనం గమనిస్తే ఇలాంటి శోధనే ఉంటుంది. దేవుణ్ణి బూచిగా చూపించడం, దేవుడంటే నీకు వద్దు, దేవుడు నువ్వు మంచిగా బ్రతకడం దేవుడికి ఇష్టం లేదు, నీ ఆశలను నెరవేర్చుకోవటం దేవుడికి ఇష్టం లేదు, నీ ఇష్ట ప్రకారంగా బ్రతుకు, నీ ఇష్ట ప్రకారంగా బ్రతకడం దేవుడికి నచ్చదు, నువ్వు బాగుంటే దేవుడు చూడలేడు, నీకు తెలియని ఎన్నో విషయాలు నేను చెబుతాను అని అన్నట్టుగా పరిచయం చేయదలుస్తాడు. మన ఫ్రెండ్స్ సర్కిల్ ద్వారా కావచ్చు, మన చుట్టూ ఉన్న పరిస్థితుల గుండా మనం ఆలోచన చేస్తే వాళ్ళందరి ద్వారా దారి తప్పించే ప్రయత్నం చేస్తాడు. మొట్టమొదటగా మనము దీని నుండి బయటపడాలి. దేవుడు ఏ మాట అయితే చెప్పాడో ఆ మాటకు మనం కట్టుబడి ఉండాలి. దాన్నే మనం చూడాలి తప్ప ఇక ఎవరు ఏం చెప్పినా వినే పరిస్థితుల్లో మనం ఉండకూడదు. వాడి మొట్టమొదటి పన్నాగములో భాగంగా మనము చూడొచ్చు ప్రియులారా. స్త్రీ ఇప్పుడు చూసినప్పుడు విధానం మారిపోతోంది. ఇప్పుడు ఎవరి మాటలు జ్ఞాపకం వస్తున్నాయి? దేవుడి మాటలు జ్ఞాపకం రావడం లేదు. ఇప్పుడు చూసినప్పుడు, ఆ పండును చూసినప్పుడు, ఆ చెట్టును చూసినప్పుడు ఎవరి మాటలు జ్ఞాపకం వస్తున్నాయి? సాతాను మాటలు జ్ఞాపకం వస్తూ ఉన్నాయి. అవి ఎలా ఉందంటే కన్నులకు అందమైనదిగా కనబడుతుందటండి. అంటే ఇన్ని రోజులు అది కన్నులకు అందమైనదిగా కనపడలేదా? ఇన్ని రోజులు చూసింది కదా. అంటే ప్రొజెక్ట్ చేయటం ఆ విధంగా ఉంది. అలాగా ప్రొజెక్ట్ చేసింది సాతాను. కన్నులకు అందమైనది అని అంటే ఎక్కడ ప్రారంభ దెబ్బ ఎక్కడ పడుతుంది? వాడి పన్నాగములో భాగంగా కన్నులు, నేత్రము.
నేత్రము. మొట్టమొదటిది మనం ఆలోచన చేయాల్సింది ప్రియులారా, కన్ను. I, EYEI, కన్ను. ఈ కన్ను ఎంత ప్రమాదకరమైందో తెలుసా? ఎంత ప్రమాదకరమైందో తెలుసా? ఏంటి, ఈరోజు పాపములో ప్రతి ఒక్క యవనస్తుడు, యువతి, యువకులు పడటానికి ప్రధాన కారణంగా, అవయవంగా కన్నుంది. అందుకే దేవుడు ఏమన్నాడంటే, మనకు లోకములో ఉన్నటువంటి నానుడి దేవుడు ఏనాడో చెప్పినటువంటిది, దేహమునకు దీపము కన్ను. లోకం ఏం చెప్పింది? సర్వేంద్రియానాం నయనం ప్రధానం. అంటే కన్ను దగ్గర జాగ్రత్తగా ఉండు. అన్ని అవయవాలలో కల్లా కన్ను చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే ఈ యొక్క లోకంలో మనము చక్కగా జీవించాలంటే ఈ కన్ను ఉండాలి. ఈ కళ్ళు లేకపోతే మనము ఏ పనులు చక్కగా చేసుకోలేం. కానీ దేవుడు చెప్తున్నాడు, ఇదిగో ఈ కన్ను ద్వారానే ఎంటర్ అవ్వాలి అని అనుకుంటున్నాడు. పాపానికి అవకాశం చోటు. యవనస్తులు పాపానికి అవకాశం ఇచ్చేటటువంటి ప్రధానమైన చోటు ఏదంటే కన్ను. ఈ కన్నుల ద్వారా ప్రవేశించాలనుకుంటున్నాడు. అది కన్నులకు అందమైనదిగా కనబడిందట, అందమైనదిగా కనబడింది. ఆ తర్వాత చూస్తే అక్కడ రాయబడి ఉంది 6వ వచనములోనే, ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు అని అన్న మాట రాయబడింది చూడండి. అంటే కళ్ళతో చూశాడు, కళ్ళతో చూడడము, కోరుకోవటము, అది ఆహారానికి మంచిది. ఎవరు చెప్పారు ఆహారానికి మంచిది అంటే? చూడగానే, కళ్ళతో చూడగానే ఏది ఆహారానికి మంచిదో ఏది కాదో చెప్పగలమా మనం? అందుకని ఈరోజు ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నారు అని అంటే, ఏదైనా ఒక ఐటమ్ని, ఏదైనా ఒక ఆహార పదార్థాన్ని మన చేత తినిపించాలి అని అంటే, లోపల ఉన్న ఆ ప్యాకేజ్ లోపల ఉన్న పదార్థం తక్కువ, క్వాలిటీ తక్కువ, అన్నీ తక్కువే. కానీ పైన ఉన్న ప్యాకేజ్ ఎలా ఉంటుంది? 20 రూపాయల బాటిల్ అనుకోండి, ఒక కూల్ డ్రింక్ బాటిలే అనుకోండి, ఒక పదార్థం ఏదైనా ఉందనుకోండి, ప్యాకేజీకే వాడు ఎంత ఖర్చు పెడతాడో తెలుసండి? 30 to 40% ప్యాకేజింగ్కే ఖర్చు పెడతాడు. కారణం, లోపల ఉన్న కంటెంట్ ఎంత వరస్ట్దైనా, ఎంత తక్కువదైనా, క్వాలిటీ లేకపోయినా, క్వాంటిటీ లేకపోయినా పైన ప్యాకేజ్ చూసి మోసం. అందుకే మనము అది ఎంత మటుకు శ్రేయస్కరమైనది అని చూడమండి, అది జిగేలు మనకి కనబడితే చాలు. ప్రేమగల తండ్రి, కృపగల నాయన, యువతి యువకులు ఈరోజు సమాజంలో ఏ విధంగా నేత్రాశతో, శరీరాశతో, జీవపు డమ్మముతో మీకు కాకుండా పోతున్నారో మీరు బైబిల్ గ్రంథంలో రాయించిన విధానాన్ని మేము తెలుసుకున్నాం తండ్రి.
కన్నులతో సాతాను ఏ విధంగా శోధిస్తున్నాడో, శరీరమునకు ఆశ చూపించి కోర్కెలు రేకెత్తించి ఏ విధంగా పడగొడుతున్నాడో, జీవపు డమ్మము ద్వారా గర్వముతో కూడినటువంటి నేను అనన్నటువంటి భావనతో ఇంకెవరిని లెక్క చేయకుండా, పైన మీరున్నారని చూడకుండా, ఆలోచించకుండా ఏ విధంగా గర్వముతో నాశనానికి వెళ్ళిపోతున్నారు మేము ఆలోచించాం తండ్రి. నేడు ఇక్కడ ఉన్నటువంటి యువత ఆ దారిన వెళ్లకుండా, వాడి బారిన పడకుండా, వారి భవితవ్యమునైనా ఆధ్యాత్మికంగా చక్కగా ఆదర్శవంతమైన యువతగా వారు ముందుకు కొనసాగుటకు కృప చూపి నడిపించమని ప్రార్థిస్తున్నాం నాయన. రాబోవు తరాన్ని నాయన తండ్రి వరంగా మీరు మాకు అనుగ్రహించారు తండ్రి. ఈ రాబోవు తరాన్ని, ఈ నెక్స్ట్ జనరేషన్ని నిలబెట్టుకునుటకు నాయన తండ్రి మీరు కృపను అనుగ్రహించండి. చక్కటి ఆలోచనలు మాకు ఇవ్వండి. వీరందరిలో కూడా ఈ వాక్యము ఫలించున్నట్లుగా కృప చూపి నడిపిస్తారని నమ్ముతూ మమ్మల్ని సంధించుమని, మీ కొరకు మేము మమ్మల్ని నిలబెట్టుకునమని మా ప్రభువు రక్షకుని యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
బ్రదర్ జి Naveen Babu గారి మరిన్ని ఆత్మీయ సందేశముల కొరకు నవీన్ బాబు అఫీషియల్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.